హాయ్ అండి, ప్రతి ఒక్కరికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకైతే నాకు జిమ్ వర్కౌట్ చేయడం అంటే చాలా ఇష్టము. నేను కువైట్ లో ఉన్నప్పుడు రోజు మా ఓనర్ కొడుకుని జిమ్ కి అయితే పిలుచుకుని పోయేవాడిని అనమాట. అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ అంతా చూసి నేనైతే చాలా అట్రాక్ట్ అయిపోయేవాడిని అనమాట. నేను పోయేసి ఏదో రెండు మూడు చేసేవాడిని, కానీ ఒక రోజు రెండు రోజులు మాత్రమే. మళ్ళీ దాని తర్వాత సీసీ కెమెరాల్లో వాళ్ళందరూ చూసి, "ఎవరి అబ్బాయి, బయట వెయిటింగ్ లో కూర్చోబెట్టండి, లోపల రానీకండి" అని చెప్పేసినారు. ఇంకా జిమ్ లో జాయిన్ అవుదామంటే మనం కూడా మంత్లీ 30 KD, అది ఎవడు కడతాడు? ఇంకా దానికోసం నేను వచ్చేసి మార్కెట్ ప్లేస్ లో, ఫేస్బుక్ లో ఎక్కడ పడితే అక్కడ వెతికి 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 ఈ డంబుల్స్ అయితే పట్టాను అబ్బా. ఈ డంబుల్స్ కోసం చేసిన సాహసం లేదు. అప్పుడు వచ్చేసి ఓనర్ డ్యూటీ చెప్తాడు, ఇంకా నేను వచ్చేసి హవేలీకి పోయి నేనే తెచ్చుకున్నాను అనమాట. డెలివరీ చేయమంటే కూడా చేయలేదు. మా ఫ్రెండ్ కి డబ్బులు వేసి వాడు అక్కడ పోయి కట్టి తీసుకుని వచ్చి రూమ్ లో పెట్టుకొని, బా చాలా అయితే చాలా కష్టపడినా ఈ డంబుల్స్ వేసుకునే దానికి రూమ్ దగ్గరికి. డంబుల్స్ అయితే నాకు 10 KD పడింది. 10 KD అయితే ఇంకా మన ఇండియా డబ్బులు 2700 సంథింగ్ వస్తుంది. సో నేనైతే కువైట్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు అక్కడే వదిలేసి వచ్చేసాను, ఎందుకంటే నాకు కార్గో వేసేదానికి అంత డబ్బులు కూడా లేవు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మళ్ళీ ఈ డంబుల్స్ నా దగ్గరకే తిరిగి రిటర్న్ వచ్చేసాయని. కువైట్ నుంచి ఈ డంబుల్స్ నాకు ఎలా వచ్చినాయంటే, మా ఓనర్ కొడుకు వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళు సౌదీకి వస్తున్నారు ఏదో చిన్న పని మీద అంటే నాకు తెలిస్తే నేను వచ్చేసి మా ఓనర్ కొడుకుని ఫోన్ చేసి చెప్పి ఇంకా అతనైతే ఇచ్చి పంపించినాడు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ వచ్చేసి మా ఫ్రెండ్ అయితే పంపించినాడు అనమాట. వాడి పేరు వచ్చేసి చెప్పను, కానీ పబ్జి ఐడి వచ్చేసి హన్ను మన్ను నున్ను అని ఉంటుంది. ఇంకా నాకైతే కువైట్ లో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, కలుద్దాం మళ్ళా.